Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఎన్నికలైపోయాయి, 2 రోజుల్లో ఫలితాలు వస్తాయి. జడ్జ్మెంట్ డే కోసం యావత్ దేశం ఉత్కంఠగా ఎదురు చూస్తోంది. కానీ ఓటర్ల మనసు గెలుచుకుందెవరు? దీనిపైనే TV9 network survey చేసింది. దేశవ్యాప్తంగా పొలిటికల్ మూడ్ పై ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసింది TV9.
దేశంలో ఓట్ల పండగ ముగిసింది. TV9 network exit poll సర్వేను వెల్లడించింది. TV9 pole start దేశవ్యాప్తంగా శాంపిల్ తీసుకుని ఎగ్జిట్ పోల్ను చేపట్టింది. ఈసారి మోదీ హ్యాట్రిక్ ఖాయమని TV9 pole strat survey చెబుతోంది. బీజేపీ అంచనాలకు తగ్గట్లే ఇండియా కూటమి మూడోసారి ప్రతిపక్ష పాత్రకే పరిమితమవుతుందని ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేసింది TV9. NDA కూటమికి 346 సీట్లు, విపక్ష ఇండియా కూటమి 162 స్థానాలకే పరిమితమవుతుందని తేల్చింది. 35 చోట్ల ఇతరులు గెలిచే అవకాశాలున్నట్టు చెబుతోంది. మొత్తానికి దేశవ్యాప్తంగా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి హవా కొనసాగుతుందని ప్రకటించింది. TV9 poll strat exit poll నిర్వహించిన సర్వేలో ఏపీలోని 25 లోక్సభ స్థానాలకు గాను వైసీపీ 13 స్థానాలు, కూటమికి 12 స్థానాలు లభించనున్నాయి. ఇందులో టీడీపీకి 9, బీజేపీకి 2, జనసేనకు 1 లోక్సభ స్థానాలు గెలుచుకుంటుందని చెప్పింది. ఇక తెలంగాణలో బీజేపీకి 7, కాంగ్రెస్కి 8, బీఆర్ఎస్, ఎంఐఎం చెరొకటి చొప్పున పంచుకుంటాయని TV9 exit poll ఇచ్చింది. కర్ణాటకలో ఎన్డీఏకు 20 సీట్లు వస్తే ఇండియా కూటమి 8 సీట్లకే పరిమితమవుతుందని పేర్కొంది. ఇక తమిళనాడు, కేరళలో ప్రతిపక్ష ఇండియా హైయెస్ట్ స్థానాల్లో గెలవబోతోంది. తమిళనాడులో ఇండియా కూటమికి 35 వస్తే ఎన్డీఏకు 4, కేరళలో ఇండియా కూటమికి 19 సీట్లు వస్తే ఎన్డీఏ ఒక్కచోట మాత్రమే గెలిచే అవకాశం ఉంది. గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, గోవా, హిమాచల్ ప్రదేశ్, త్రిపుర రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ చేయబోతుందని TV9 exit పోల్లో తేల్చింది. ఈ 8 రాష్ట్రాల్లో ఇండియా కూటమి 0కే పరిమితం కానుందని తేల్చింది. ఉత్తరప్రదేశ్లో 80 లోక్సభ స్థానాలకు గాను ఎన్డీఏ అత్యధికంగా 65, ఇండియా కూటమి 15 చోట్ల విజయం సాధించబోతోంది. జార్ఖండ్లో బీజేపీ కూటమికి 12, కాంగ్రెస్ కూటమి ఒక్క స్థానానికే పరిమితం కాబోతోంది. రాజస్థాన్లో ఎన్డీఏకు 19, ఇండియా కూటమి ఒక్క స్థానంతో సరిపెట్టుకుంటుందని TV9 exit poll చెప్తున్నాయి. హర్యానా, ఒడిశా, బీహార్ రాష్ట్రాల్లో మెజారిటీ స్థానాల్లో ఎన్డీఏ కూటమి పాగా వేయనుంది. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయలో ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేయనుంది. ఇక మణిపూర్లో చెరొకటి, అస్సాంలో ఎన్డీఏకు 12 వస్తే కూటమికి ఇతరులకు చెరొకటితో సరిపెట్టుకోబోతున్నట్టు తెలుస్తోంది. నార్త్ ఈస్ట్లోని సిక్కిం, మిజోరాం, నాగాలాండ్ రాష్ట్రాల్లో ఇతరులు పాగా వేయనున్నారు. మహారాష్ట్రలో ఇండియా కూటమికి 25 వస్తే ఎన్డీఏకు 22, బెంగాల్లో 25, 17, పంజాబ్లో కూటమికి 8, ఎన్డీఏకు 2 రానున్నాయి. ఇక జమ్మూ కాశ్మీర్లో ఎన్డీఏ కూటమికి చెరొకటి వస్తే ఇతరులు ఒక స్థానంలో గెలవనున్నారు. ఇక కేంద్రపాలిత ప్రాంతాల్లో మిశ్రమ ఫలితాలు వస్తాయని TV9 poll strat exit polls చెప్తున్నాయి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.